చాలా రోజులైంది లైవ్కి వచ్చి, ఎందుకంటే టైం సెట్ కాదు. ఈ టూ త్రీ డేస్లో కొన్ని పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల లైవ్ కూడా రాలేదన్నమాట. సో ఈరోజు కుదిరింది లైవ్ చేయడానికి. హాయ్ ఫ్రెండ్స్, హాయ్. లైవ్లో ఉన్న వాళ్ళు ఒక లైక్ కొట్టండి, అలాగే ఒక హాయ్ చెప్పండి. Hi hi hi. లైవ్లోకి ఎవరో ఒకరు వస్తే అంటే ఏ టాపిక్ డిస్కస్ చేద్దాం అనేది మాట్లాడుకోవచ్చు అండి మనం. అసలు అంటే ఏదైనా ట్రెండింగ్ న్యూస్ తీసుకున్నాం ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఏదైనా ట్రెండింగ్ న్యూస్ తీసుకొని మాట్లాడదాం. హాయ్ సత్య, హాయ్ హాయ్. చాలా రోజులు అయింది లైవ్లోకి వచ్చి. వినిపిస్తుందా సత్య? వినిపిస్తుందా? హాయ్ బావా, హాయ్. సత్య, అసలు వాయిస్ వినిపిట్లా, నీ వాయిస్ వినిపిట్లా సత్య అసలు అర్థం కాల. నా వాయిస్ వినిపిస్తుందా? చిన్నగా అనిపిస్తుందా? ఎందుకనట్ట? ఇప్పుడు వినిపిస్తుందా? అసలు నీ వాయిసే వినిపిట్లా సత్య, అసలు ఏం అర్థం కావట్లేదా? అస్సలు వినిపిట్లా వాయిస్ కొంచెం కూడా. హలో సత్య, వినిపిస్తుందా? ఏమైందా ఈ ఫోన్కి అసలు? వినిపించట్లేదు అసలు.
ఏమైందో అర్థం కావట్లే సత్య అసలు. ఫోన్ ఇష్యూవా? ఫోన్ చూపియాలి లేదంటే. మళ్ళీ మామూలుగా మాట్లాడినప్పుడు వినిపిస్తుంది, లైవ్ లో మాత్రం వినిపించట్లా. ఏందనేది తెలియట్లా. మామూలుగా వినిపిస్తుంది, లైవ్ లో వినిపించట్లా అసలు. హాస్పిటల్ ఉన్నా నారాయణ. జలుబు ఎక్కువ, దగ్గు జలుబు ఎక్కువ పడతా ఉన్నాడు. దానికన్నా ఇంకా అలా ఇంట్లో ఉన్న ఎన్ని రోజులు అంతే కదా, ఇంట్లో ఎన్ని రోజులు ఉన్నా అంతే కదా అని తీసుకెళ్ళి హాస్పిటల్ తీసుకెళ్ళాం. వాళ్ళు అడ్మిట్ అవ్వమన్నారా, రెండు రెండు రోజులు ఆడ నుంచి దాని ఎఫెక్ట్.
లైట్
ఆ మంచు కూడా బాగా ఎక్కువ ఉంది.
లైట్ వెలుగుతా ఉంది రోడ్లో లైట్.
అదే ఆ దేనికి కనెక్షన్ అర్థం కాలండి. అంత అంత ముందు వెలిగేది కదా, దేనికి కనెక్షన్ అర్థం కావాలి స్విచ్ అది
లైట్ ఆపున్నాయా?
ఆపే ఉన్నాయి అన్ని. ఏంది అర్థం కావట్లే, నేను కూడా గమనించా అది.
అవునా? కానీ నెంబరు నాకు నీ స్పీడ్ చేసుకోవాలా, అందుకని ఎగిరిపోయింది.
ఆ ఆ,
చేసేదానికి కూడా నెంబర్ లేకపోయా.
అవును అవునులే. ఆ.
ఆ,
అన్నీ ఆపేసే ఉన్నాయి మళ్ళీ అట్ట కూడా. ఈ రెండింటికి ఏమన్నా కనెక్షన్ ఏమండి దీనికా?
అవునా? నేను అది వరకు ఏదో
ఆ దానిదేమో అండి ఇది ఆ ప్లగ్ పక్క స్విచ్ ఏమో అయితే.
మర్చిపోయినట్టుండు స్విచ్.
ఆ ప్లగ్ పని చేయట్లేదు కదా.
ఇప్పుడు ఆడిపో ఇప్పుడు ఎలాగ ఆగిపోయింది కదా.
అదే ఆ- ఆ- ఆ, అదే అది ఉన్నట్టుంది.
ఆ?
అదే ఆ స్విచ్ అన్నట్టుంది.
ఇప్పుడా? ఆ, అదిగో ఎలిగింది.
అదే ఆహా. ఈ ప్లగ్ది పోయి ఉంది కదా, అది అట్టా వదిలేసా. ఆ చేయి తగిలినట్టుంది పక్కన. మొన్న ఈడు వచ్చాడు కదా, వాటర్ ట్యాంక్ ఫిల్ చేయడానికి వచ్చాడు. వాడు పెట్టుంటాడు, వాడు నొక్కుంటాడు అట్లా.
కావాలా నువ్వు గమనించకుండా ఆ రోజున వెళ్ళిపోయా.
ఆ వదిలేసా అది అట్లా. వాడు నొక్కున్నట్టున్నాడు.
ఆ?
వాటర్ ట్యాంక్ వచ్చాడు ఫుల్ చేయడానికి, వాడు ప్లగ్ పెట్టినప్పుడు నొక్కినట్టున్నాడు.
ఆ, కదా.
ఆ సత్య వచ్చేసా సత్య. ఏం వినిపిట్లా నీ వాయిస్ అసలు వినిపిట్లా. ఏందో ఈ యూట్యూబ్ లైవ్ లో ఏడుస్తున్నట్టున్నాయి. ఒకసారి సత్య యాప్ అప్డేట్ చేయి సత్య. యూట్యూబ్ యాప్ అప్లై అప్డేట్ చేయి నీ దాంట్లో. YouTube app app application YouTube application update చేయి. ప్లే స్టోర్లోకి వెళ్ళి ప్లే స్టోర్లో యూట్యూబ్ యాప్ ఉంటది కదా, అప్డేట్ చేయి సత్య ఒకసారి. మేబీ అప్డేట్ అవ్వకపోవడం వల్ల కూడా అయ్యి ఉండొచ్చు. ఒకసారి చూడు, దాన్ని బట్టి మళ్ళీ లైవ్ లోకి వద్దాం. అసలు లైవ్ ఏం చేయనా అసలు వినిపిట్లా ఏమి. సరే ఒకసారి నువ్వు చే- నువ్వు ట్రై చేయి సత్య ఒకసారి. నేను కాల్ చేస్తాను, మామూలు కాల్ చేస్తా.